ధనవంతుడొకడు ఉండేవాడు. అతడు ఊదారంగు వస్త్రాలు, శ్రేష్టమైన బట్టలు తొడుక్కునేవాడు. రోజూ వైభవంగా హాయిగా బ్రతికేవాడు. లాజరు అనే దరిద్రుడు కూడా ఉండేవాడు. అతనికి ఒళ్లంతా కురుపులు. ఇతడు ఆ ధనవంతుని ఇంటి గుమ్మం దగ్గర పడిగాపులు పడి ఉండేవాడు. ధనవంతుని బల్లమీద నుంచి పడ్డ ముక్కలు తిందామని ఆశపడేవాడు. అంతేకాక కుక్కలు వచ్చి అతని కురుపులు నాకుతూ ఉండేవి కూడా. ఆ దరిద్రుడు చనిపోయాడు. అతన్ని దేవదూతలు అబ్రహాము ప్రక్కకు తీసుకువెళ్లారు. ధనవంతుడు కూడా చనిపోయాడు, పూడ్చిపెట్టబడ్డాడు. అతడు పాతాళంలో యాతన పడుతూ తలెత్తి చూస్తే దూరంగా అబ్రాహాము, అబ్రాహాము ప్రక్కన ఉన్న లాజరు కనబడ్డారు. అప్పుడు ధనవంతుడు అబ్రహాముతో ఇలా అనేను.
తండ్రి అబ్రాహాము, నా మీద జాలి చూపు, ఈ మంటల్లో అల్లాడిపోతూ ఉన్నాను. కనుక తన వేలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చడానికి లాజర్ను పంపించు అని మొరపెట్టి చెప్పాడు.
అప్పుడు అబ్రహాము ఇలా అన్నాడు.
కుమారుడా, నీవు బ్రతికిన నాళ్ళు మంచివాటినే అనుభవించావు. లాజరైతే కష్టాలు అనుభవించాడు. అది జ్ఞాపకం చేసుకో. ఇప్పుడితడు ఓదార్పు పొందుతున్నాడు, నీవేమో అల్లాడిపోతున్నావు. ఇవన్నీ కాక మరో విషయం, మీకు మాకు మధ్య పెద్ద అగాధం ఏర్పాటైంది. కాబట్టి ఇక్కడ్నుంచి మీ దగ్గరకు దాటిపోవాలనుకునేవారికి సాధ్యం కాదు. అక్కడి వారికి మా దగ్గరకు దాటి రావడం కూడా సాధ్యం కాదు.
అప్పుడు ధనవంతుడు అబ్రహాముతో ఇలా అనేను.
తండ్రి, లాజరు మా నాన్న ఇంటికి పంపించమని నిన్ను వేడుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఐదుగురు సోదరులున్నారు. వారు కూడా ఈ యాతన స్థలానికి రాకుండా చేయడానికి అతడు వారికి సాక్ష్యమివ్వగలడు అన్నాడు.
అప్పుడు అబ్రహాము ఇలా అన్నాడు.
వారికి మోషే ప్రవక్తలున్నారు. మీ సోదరులు వారి మాటలు వినాలి.
అప్పుడు ధనవంతుడు అబ్రహాముతో ఇలా అనేను.
అలా కాదు తండ్రి అబ్రాహాము, చనిపోయిన వారిలో నుంచి ఎవడైనా వారి దగ్గరికి వెళ్ళితే వారు పశ్చాత్తాపపడతారు అన్నాడు.
అప్పుడు అబ్రహాము ఇలా అన్నాడు.
మోషే మాట, ప్రవక్తల మాట మీ నాన్న మీ సహోదరులు వినకపోతే చనిపోయిన వారిలో నుంచి ఒకడు సజీవంగా లేచినా వారికి నమ్మకం కుదరదు.
ఇది కథ కాదు. నిజంగానే ధనవంతుడు లోకంలో సుఖభోగాలు అనుభవించారు. దరిద్రుడైన లాజరు కష్టాలు అనుభవించిన దేవుని సన్నిధిని విడవలేదు. అందుకే అబ్రహాము రొమ్మున లాజరు ఆనుకొని అన్నాడు. నిజజీవితంలో మనం కూడా మన పొరుగువారికి సహాయం చేస్తూ మనల్ని వలె మన పొరుగువారిని ప్రేమించాలని ధనవంతుడికి అవకాశం ఉన్న లాజర్కి సహాయం చేయలేదు. మనం అలా ఉండక మన్ చేయగలిగిన సాయం చేయకుండా ఉండకూడదు.
మన ముందున్న పెద్ద ప్రార్థన విన్నపం ఏమిటంటే నశించిపోతున్న ఆత్మల కొరకు మనము మొరపెట్టడం. ప్రార్థన ఒకటే వారి జీవితాన్ని మారుస్తుంది. మన ఆయుధం ప్రార్థన.